Good morning, A to Z physical education నుంచి నిన్న free mock test A to Z physical education నుంచి ఫ్రీ మాక్ టెస్ట్ అయితే విడుదలైతే చేయడం జరిగింది. అయితే ఇందులో ఒక ప్రశ్న, strength ability is divided into which of the following type, అంటే ఈ క్రింది వానిలో స్ట్రెంగ్త్ ఎబిలిటీ ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు అని క్వశ్చన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దానికి మేము సొల్యూషన్స్ అందరూ కనిపించడం లేదని అంటున్నారు. సొల్యూషన్ ఈ విధంగా అయితే పెట్టడం జరిగింది. స్ట్రెంగ్త్ అంటే ఏమిటి, మ్యాక్సిమం స్ట్రెంగ్త్ అంటే ఏమిటి, ఎక్స్ప్లోజివ్ స్ట్రెంగ్త్ అంటే ఏమిటి, స్ట్రెంగ్త్ ఎండ్యూరెన్స్ అంటే ఏమిటి. ఇక్కడ మీరు గమనించాలి ఏంటంటే స్ట్రెంగ్త్ అనగానే అగ్నెస్ట్ రెసిస్టెన్స్, ఇది ఒక్క పదం గుర్తుపెట్టుకోవాలి. మ్యాక్సిమం స్ట్రెంగ్త్ అని అంటే అగ్నెస్ట్ మ్యాక్సిమం రెసిస్టెన్స్. తర్వాత ఎక్స్ప్లోజివ్ స్ట్రెంగ్త్ అని అంటే అగ్నెస్ట్ రెసిస్టెంట్ విత్ స్పీడ్. తర్వాత స్ట్రెంగ్త్ ఎండ్యూరెన్స్ అని అంటే against resistance under the condition fatigue. ఈ ఒక్క పదాలు మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఈ క్వశ్చన్కి ఆన్సర్ అయితే ఈజీగా చేయొచ్చు. ఈ క్వశ్చన్కి చాలామంది అడుగుతున్నారు మాకు కీ తెలియడం లేదు, కీ తెలియడం లేదని. ఈ విధమైనటువంటి క్వశ్చన్స్ మీరు సేమ్ రియల్ మోడ్లో, ఎగ్జామ్ మోడ్లో ఎలాగైతే పేపర్ ఉంటుందో ఆ విధంగా అయితే తయారు చేయడం జరిగింది. ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క టెస్ట్ పెట్టని వాళ్ళు కూడా ఇప్పుడు ప్రజెంట్ టెస్టుల మీద టెస్టులు అయితే పెట్టడం జరుగుతుంది. మేమైతే మాక్ టెస్ట్ అయితే మీ గురించి ఫ్రీగా పెట్టాం. క్రింది డిస్క్రిప్షన్ బాక్స్ లింక్ కూడా ఉంటుంది. వెళ్ళి త్వరగా ఆ ఎగ్జామ్లో మీకు ఎన్ని వచ్చాయో మీ తప్పులేంటో తెలుసుకొని ప్రిపేర్ అవ్వండి. Thank you.